అందరికీ నమస్కారం. మరి 15 ఏళ్ల సుదీర్ఘ కల నెరవేరింది. ఇందుకు ప్రధాన కారణం విపిటి చైర్మన్ అంగముత్తు గారు. మరి అదేవిధంగా ఉన్నతాధికారులు అందరూ కూడా ఈ క్యాజువల్ కార్మికులందరూ కూడా డిఎల్బి నుంచి వచ్చారు. వీరిని ఇప్పుడు విశాఖ పోర్ట్ అథారిటీలోకి తీసుకోవడం జరిగింది. మరి 248 మంది ఎప్పటి నుంచో కూడా సరైన ఉపాధి లేక, రోజు డ్యూటీకి వెళ్ళా సరైన ఆదాయం లేక అరాకొరా వేతనాలతో నెట్టుకొచ్చారు. అయితే వీరి పరిస్థితిని ఎప్పటికప్పుడు శర్మ గారు, మిగతా పెద్దలందరూ కూడా చైర్మన్ గారు అంగముత్తు గారు దృష్టికి తీసుకెళ్ళి మరి వీరి జీవనోపాధి కష్టమైపోతుంది కాబట్టి వాళ్ళకి ఉపాధి కల్పించాలని, సానుకూలంగా మన్నించాలని కోరుకుంటే చైర్మన్ అంగముత్తు గారు ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా డిఎల్బి నుంచి వీపీటీలో మెర్జ్ అయిన ఎంప్లాయీస్ పిల్లలు కాబట్టి వాళ్ళందరికీ కూడా 248 మందికి కూడా దశల వారీగా పోర్టులో ఉపాధి కల్పిస్తామని చెప్పేసి ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. మరి వీళ్ళందరికీ కూడా ఇప్పుడు ఖచ్చితంగా ప్రతి నెల కూడా వీళ్ళకి సంబంధించి డ్యూటీ ఉన్నా లేకపోయినా సరే నెలవారీ వేతనం అయితే మాత్రం వస్తుంది. అలాగే వీళ్ళందరూ కూడా మంచిగా పోర్ట్ అభివృద్ధిలో మరింత ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
డిఎల్బిలో మెచ్చిన దగ్గర నుంచి అందరూ కూడా అనేక కష్టాలు పడి సరైనటువంటి జీతాలు వసతులు లేకుండా ఎంత కష్టం వీళ్ళు ఈ కార్మికులు ఈ పోర్టు అభివృద్ధికి కృషి చేస్తారు, పోర్టు యొక్క పేరు నిలబెడతారు. ఈ కార్మికులకి వారి కుటుంబానికి కూడా మంచి జరగాలని చెప్పేసి అందరినీ కూడా.
మెంబర్గా విపిఏలో ఉన్నాను. ఈరోజు చాలా ఒక ఆనందకరమైన విషయం ఏంటంటే వీళ్ళందరికీ కూడా రీడిప్లాయ్మెంట్ చేశారు సిహెచ్డి నుంచి పోర్ట్లోకి. ఇవంతటికీ కారణం ఎవరంటే మన చైర్మన్ డాక్టర్ అంగముత్తు గారు అండ్ ఆల్ హెచ్ఓడిస్ కూడా సహకారంతో ముందుకెళ్ళడం జరిగింది. ఇది.